ఈ రోజు దౌలతాబాద్ మండలంలో టోకెన్లు ఉన్న రైతులకు యూరియా ఇవ్వకుండా అక్రమంగా అడ్డదారిలో ఇతర గ్రామాల్లో గుట్టు చప్పుడు కాకుండా యూరియా అమ్మిన దౌలతాబాద్ జ్యోతిపట్ల యాజమాని గోపిశెట్టి శ్రీనివాస్ పై చట్టపరమైన చర్యలు తీసుకుని లైసెన్సులు రద్దు చేయాలని ఆయా గ్రామాలకు చెందిన బాధిత రైతులు జ్యోతి ఫర్టిలైజర్ దుకాణం ముందు ధర్నా నిర్వహించారు. దౌలతాబాద్ మండల కేంద్రానికి చెందిన గోపిశెట్టి శ్రీనివాస్ జ్యోతి ఫర్టిలైజర్ యాజమాని మండలంలోని ఆయా గ్రామాలకు చెందిన రైతులకు వ్యవసాయ శాఖ అధికారులు యూరియా కోసం టోకెన్లు ఇచ్చారు. జ్యోతి ఫర్టిలైజర్స్ జ్యోతి ఫర్టిలైజర్స్ యజమాని గోపిశెట్టి శ్రీనివాస్ కొంతమంది టోకెన్లు ఉన్న రైతుల వద్ద డబ్బులు తీసుకొని టోకెన్ల డబ్బులు తీసుకున్న రైతులకు కాకుండా మండల పరిధిలోని నర్సంపేట గ్రామంలో రెండు లారీల యూరియాను అక్రమంగా డంపింగ్ చేసి గుట్టు చప్పుడు కాకుండా సోమవారం రాత్రి బస్తాకు మూడు వందల యాభై వెచ్చించి రైతులకు అమ్మేశాడు. మంగళవారం విషయం తెలుసుకున్న ఆయా గ్రామాలకు చెందిన బాధిత రైతులు మండల కేంద్రంలోని శివాజీ చౌరస్తాలో జ్యోతి ఫర్టిలైజర్ యాజమాని గోపిశెట్టి శ్రీనివాస్ మండల వ్యవసాయ శాఖ అధికారి సాయి కిరణ్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. అనంతరం జ్యోతి ఫర్టిలైజర్స్ యజమాని గోపిశెట్టి శ్రీనివాస్ షాపును సీజ్ చేయాలని, అతనిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని ధర్నా నిర్వహించారు. సుమారు రెండు గంటలకు పైగా రైతులు ధర్నా నిర్వహించడంతో ఎక్కడి వాహనాలు అక్కడ ఆగిపోయాయి. రైతుల ధర్నా చేస్తున్న విషయం తెలుసుకున్న Gajwel A C P Narsimhulu, Dubbaka A D A Mallaiah, Toguta C I లతీఫ్లో S I Arun Kumar సిబ్బంది జ్యోతి ఫర్టిలైజర్ దుకాణం ముందు రైతులు ధర్నా చేస్తున్న స్థలానికి చేరుకుని రైతులతో మాట్లాడారు. జ్యోతి ఫర్టిలైజర్స్ గోపిశెట్టి శ్రీనివాస్ పై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని, టోకెన్లు ఉన్న రైతులకు యూరియా అందించే విధంగా చర్యలు చేపడతామని హామీ ఇవ్వడంతో రైతులు ధర్నా విరమించారు.
అనుకుంటున్నారు. ఇలా అయితే నిర్లక్ష్యం ఏంది? రైతుల పట్ల ఉన్న ప్రభుత్వం నిర్లక్ష్యమా, ఇది ఏమో నిర్లక్ష్యమా, గవర్నమెంట్ నిర్లక్ష్యమా? ఎలా ఎలా ఇలా అయితే ఒక రైతు అంటోడు ఎలా తట్టుకోగలుగుతాడు? నా ఆవేదన వ్యక్తం చేస్తున్నాను.
అడుగు పర్నాడు. అరే వచ్చినప్పుడు దమ్మన్ నరసింహ అప్పుడు ఇగో అడుగు వెళ్ళలేదు దమ్మన్ నరసింహ.